2026 జనవరి 1 నుంచి అమరావతి కేంద్రంగా క్వాంటం కంప్యూటింగ్ కార్యకలాపాలు ప్రారంభమవుతాయని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అమెరికాకు సిలికాన్ వ్యాలీ ఎలాగో అమరావతికి క్వాంటం వ్యాలీని అలా అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. క్వాంటం శాటిలైట్ ఆవిష్కరణల ద్వారా సరికొత్త సాంకేతిక విప్లవానికి నాంది పలకొచ్చన్నారు. నూతన ఆవిష్కరణలకు ఆకాశమే హద్దన్న చంద్రబాబు క్వాంటం కంప్యూటింగ్ను అన్ని విధాలా ప్రమోట్ చేయడానికి తాను ముందు ఉంటానని, ఇందుకు ప్రధాని మోదీ పూర్తి సహకారం ఉందని వెల్లడించారు.
అమరావతిలో ఏర్పాటు చేసే క్వాంటం కంప్యూటింగ్ వ్యాలీపై విజయవాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నేషనల్ వర్క్షాప్ నిర్వహించారు. ఈ వర్క్షాపులో ప్రముఖ IT, బహుళజాతి సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. ఓ మిషన్ తీసుకువచ్చి అమరావతికి క్వాంటం కంప్యూటర్ వచ్చేసింది అనుకోవటం లేదని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఈ రంగంలో ఏకోసిస్టమ్ను తీర్చిదిద్దుతామని చెప్పారు. నేషనల్ క్వాంటం మిషన్ను కేంద్రం ప్రకటించిన వెంటనే అమరావతిలో క్వాంటం వ్యాలీని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. టీసీఎస్, ఐబీఎం, ఎల్ఎన్టీతో కలిసి అమరావతిలో క్వాంటం వ్యాలీ పార్క్ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని వెల్లడించారు. పాలనలో పారదర్శకత, వేగం, జవాబుదారీతనాన్ని కేవలం IT మాత్రమే తేగలదని విశ్వసిస్తున్నట్లు చెప్పారు. క్వాంటం వ్యాలీ డీప్ టెక్నాలజీ ఇప్పుడు సరికొత్త విప్లవమన్న సీఎం ఆ రంగాల్లో ఏపీకి కొన్ని సానుకూలతలు ఉన్నాయన్నారు.
By January 1st, Quantum Computing Center will operate from Amaravati. This is where beginning of Quantum Valley. Then, not only starting with quantum computing, you have to bring ecosystem. We have to bring use cases. IT minister, he was 7th class at that time when I started IT. He wanted to inquire about a minister. Who is at the time minister? They are ordinary people. One Mr. Raghunath Reddy and also Gopal Krishna Reddy. Graduates, not IT professionals. Now he is Stanford MBA. Now he has to understand IT and apply <laughs> IT and also use quantum computing and produce outcomes, use cases. Sky is the limit for innovations. You are thinking somebody is innovating. I am assuring you again and again, any hurdles, I will work it out, I will sort it out.
Chandrababu తీసుకొస్తున్న సాంకేతిక విప్లవంలో రెండో చాప్టర్ క్వాంటం కంప్యూటింగ్ వ్యాలీ అని IT, electronics శాఖల మంత్రి లోకేష్ అన్నారు. దక్షిణాసియా క్వాంటం కేంద్రంగా అమరావతి అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. 1,00,000 ఉద్యోగాల కల్పనకు అవకాశం లభిస్తుందన్నారు. సాఫ్ట్వేర్ రంగానికి సిలికాన్ వ్యాలీలా అమరావతి క్వాంటం వ్యాలీ అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. చంద్రబాబు విజన్ సాధనకు అనుగుణంగా పనిచేస్తూ ప్రపంచ పటంలో అమరావతి క్వాంటం కంప్యూటింగ్ వ్యాలీకి చోటు దక్కేలా కృషి చేద్దామని పిలుపునిచ్చారు.
When he started his first chapter, I was in 7th class, and we really didn't understand what he's trying to achieve in IT. I find myself very lucky to see his second chapter of Technology Revolution. To be very honest, when the Honorable Chief Minister spoke about this initiative, We are proud to announce that APSCHE's introduction of India's first integrated curriculum in quantum technologies and AI across all our universities. This initiative will ensure that Andhra Pradesh becomes the brain capital of the global quantum ambition. We are developing a dedicated quantum research zone within Amaravati Knowledge City, single window clearances for quantum startups, labs, and foreign R&D centers, plug and play research infrastructure with L&T, IBM and DRDO as anchor partners.
9 జాతీయ మిషన్లలో క్వాంటం టెక్నాలజీ విప్లవం ఒకటని, అందుకే నేషనల్ క్వాంటం మిషన్ ఏర్పాటయిందని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడించారు. అమరావతి క్వాంటం వ్యాలీ కార్యశాలకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన హాజరయ్యారు. దేశంలోని 4 ప్రాంతాల్లో క్వాంటం పరిశోధనా కేంద్రాలను ఏర్పాటు చేశామని, 17 రాష్ట్రాల్లో 152 సంస్థలు ఈ క్వాంటం సాంకేతికతపై పనిచేస్తున్నాయన్నారు.
I wish to extend my heartfelt gratitude to the Honorable Chief Minister Shri Chandrababu Naidu Garuji and the Government of Andhra Pradesh for the groundbreaking initiative to establish Quantum Valley in Amaravati. Thank you, Honorable Chief Minister, and congratulations to you and also your government. Collaboration between the IBM, the Tata Consultancy Stores, the L&T and the Government of Andhra Pradesh is not just a technical alliance, it is indeed a strategic investment in the future of India's technological leadership.
National workshop సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ పరిశీలించారు. సాంకేతికతలో వస్తున్న అత్యాధునిక విషయాలను, విద్యార్థులు రూపొందించిన నూతన ఆవిష్కరణలను ఆసక్తిగా అడిగి తెలుసుకున్నారు.